V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రాయ్, డబుల్ స్ట్రాంగ్ టీ పట్రా.
రండి కూకోండి బాబు.
కూర్చోండి. రాయ్ లే, రాయ్ మళ్ళీ ఇవ్వ ఇవ్వరా అంటే రాస్కల్.
వాడు ఎప్పుడు అంతేరా, డబ్బాయం సెక్షన్, డబ్బులు ఇవ్వడు.
రాయ్ ఇదిగా, రాయ్ డబ్బులు ఇచ్చాను రా.
అలాగేనండి.
రాయ్ వీరయ్య, ఇక్కడేదో తెల్లంటగా ఉన్నట్టుందిరా చూడు.
ఉండండి. అవునండి.
ఇదేంట్రా పంటితో లాగేశావు?
పంటితో అయితే ఒక్కటి వస్తుంది, కత్తెరతో అయితే పది పోతాయి.
దిగరా చూపించు. అరే వీరయ్య, మనకున్నంత మీసాలు ఈ ఊర్లో ఎవరికైనా ఉన్నాయిరా?
ఎవరికి లేవండి.
అట్టా చెప్ప. అరే మల్లయ్య, నా అంత ఎత్తు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా?
అయ్యా ఎవ్వరు లేరండి.
అరే వీరయ్య, మనకున్న బాడీ ఈ ఊర్లో ఎవరికైనా ఉందిరా?
దున్నపోతు తప్ప మరి ఎవరికి లేదండి. డబ్బులండి డబ్బులు.
డబ్బు నా ఖాతాలో రాసుకోబే. రాయ్ అగో, రాయ్ రాబే రా.
హాయ్ హాయ్.
రాయ్, ఆ నిమ్మ తోట ఎవరిదిరా?
మా అందరండి.
వెళ్ళి రెండు నిమ్మకాయలు పట్టరా, పెద్ద పెద్దవి.
దేనికండి?
మీసాల మీద నిలబెట్టిస్తాం బే.
అలాగేనండి.
బాబే
అయ్యా
ఒరేయ్, ఎవడ్రా వాడు?
ఆడేనయ్యా మీసాలు తాగయ్యా.
రేయ్
ఎవడు బే? బాబుగారా? బాబుగారు
ఒరేయ్, మీసం మీద ఏం నిలబెడతావు?
నిమ్మకాయలండి.
నిమ్మకాయలు. ఎన్ని నిలబెడతావు?
రెండండి,
దేని మీద?
మీసాల మీదండి.
ఒరేయ్, నా మీసాలు చూసావా? ఎలా ఉన్నాయి? చిన్నవిగా ఉన్నాయా, పెద్దవిగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయండి.
పశువా?
చంపి చుట్టుకెళ్ళ చేస్తాను. నేనేమైనా మూర్ఖుడు అనుకున్నా? వాడి మీసాలు పెద్దవిగా ఉన్నాయా, నా మీసాలు పెద్దవిగా ఉన్నాయా?
మీ మూతికి మీ మీసం పెద్దదిగా ఉందయ్యా, అతని మూతికి అతని మీసం పెద్దదిగా ఉందయ్యా.
అది కాదురా, నా మీసం కంటే వాడి మీసం పెద్దదిగా ఉందా, వాడి మీసం కంటే నా మీసం పెద్దదిగా ఉందా?
చెప్పరా.
అతని మీసమే పెద్దగా ఉందయ్యా.
ఏరా మీసాల త్యాగయ్య, నాకంటే పెద్ద మీసాలు పెంచుకుని ఈ ఊళ్ళో తిరగడానికి నీకు ఎన్ని వేల గుండెలరా?
నేను పెంచలేదండి, అదే పెరిగిందయ్యా.
అదే పెరిగిందా? ఆ పెరిగిందాన్ని గురిగిస్తా. రే వీరయ్య, రే మీసాల త్యాగయ్య, వెళ్ళరా.
వస్తున్నాయా?
ఆ మీసాల్ని ఒక పక్కన గురిగి
అలాగయ్యా.
దసువ చంపి చెట్టుకెళ్ళదీస్తాను. ఎలా?
ఏమి సరబోతు రా కూర్చో. సరే కూర్చో. కొరికేమంటారయ్యా? రై కట్టిరా. ఏ పక్కయ్యా?
నీ ఇష్టం వచ్చిన పక్కన గురిగి.
అలాగయ్యా. అరవకు.
నా భర్త మొగ ధీరుడై మొగ వ్రీరుడై పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి. నాకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. ఆశీర్వదించు తల్లి తులసి మ్రాత. ఏమిటండి ఇది?
ఆ రాజేంద్ర బాబు తనకంటే పెద్ద మీసం ఉందని సగం మీసం తీయించేశాడే.
మృగవాడి రోషానికి ప్రతీకైన మీసాన్ని తీయించుకున్నాక నేను మీ సతిగా బ్రతికే చస్తయ్యే. తల్లి తులసి మ్రాత, నేనే గనక పరమ ప్రతివ్రతనైతే, సీత సావిత్రి అనసూయల జాతికి చెందిన దాన్నైతే, నా భర్తను అవమానించిన వాడి త్రల మూడు మృక్కలైపోవాలి.
ఏమే, నీకు ఇదే చెబుతున్నా, ఇంకెప్పుడు ఎవరికి శాపాలు పెట్టకే. ఆ శాపాలు ఎదురు తిరిగి మనకే తగులుతున్నాయి.
ఏమిటండి, ఆనాడు సీతంటే జరిగింది, సావిత్రి అంటే జరిగింది, అనసూయ అంటే జరిగింది. ప్రపంచంలో వీళ్ళు ముగ్గురైనా ప్రతివ్రతలు. ఇంతవరకు నాలుగో వాళ్లే లేరా? నేను చచ్చేలోగా వాళ్ల ముగ్గురితో పాటు నా పేరు కూడా చరిత్రలోకి చేర్పించుకుంటాను. అదే నా ధ్యేయం.
అపనా తన మన మారోరి బైరన మరోరి బైరన మరోరి బైరన అపన అపన తన మన మారోరి బైరన అపన అపన
ఒరే, ఎవర్రా వాడు మన పొలాల్లో గుర్రంలో గెంతుతూ వస్తున్నాడు?
ఈ ఊళ్ళో ఎక్కడ చూడలేదయ్యా.
తన మన మారోరి బైరన
అయ్యి బాబాయ్ గారు, మీ ఎదురుకుంటే చెప్పులు కూడా వేసుకొస్తున్నాడండి.
రే, ఇలా రారా. ఎవరా నువ్వు? ఏ, నీ పేరేంట్రా?
శ్రీకృష్ణుడండి.
శ్రీకృష్ణుడా? ఇదేమైనా బృందావనం అనుకున్నావా ఊపుకుంటూ వస్తున్నావు? ఏ ఊరు మంది?
పక్కూరు
పక్కూరైతే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
రాజా రాజేంద్ర బాబు గారిని కలుసుకుందాం వచ్చాం.
ఎందుకు?
ఆయన గొప్పోరని, చాలా మంచోరని, గొప్ప మనసుందని విన్నాను. ఆయన్ని పని ఏమన్నా అడుగుదామని వచ్చాను.
ఏమని విన్నావు?
తమరు గొప్పవారని, చాలా మంచోరని, గొప్ప మనసున్నారని విన్నానండి. తప్పైపోయింది, క్షమించండి బాబు, తమరని తెలియక.
లే లే, ఆ చెప్పు, ఏమని విన్నావు?
తమరు గొప్పవారని, చాలా మంచోరని, గొప్ప మనసున్నారని విన్నానండి.
ఎందుకు వచ్చావు?
ఏదైనా పని అడుగుదామని వచ్చానండి.
ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి.
ఏ పనైనా చేస్తావా? ఇంకొకసారి చెప్పు.
ఏ పనైనా చేస్తానండి.
ఇది కాదు, ఇంతకు ముందు చెప్పావే అది.
తమరు గొప్పవారని, చాలా మంచోరని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఇది ఇంకొకసారి చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచోరని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఇదిగో, ఎందుకు వచ్చావు?
పని అడుగుదామని వచ్చానండి.
ఏ పని?
ఏ పనైనా చేస్తానండి.
ఏ పనైనా చేస్తావా?
చేస్తానండి.
ఇంకొకసారి చెప్పు.
ఏ ఏ పనైనా చేస్తానండి.
అది కాదు, ముందు చెప్పింది.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఎందుకు వచ్చావు?
ఏదైనా పని అడుగుదామని వచ్చానండి.
ఏం పని?
ఏ పనైనా చేస్తానండి.
ఏ పనైనా చేస్తావా? మళ్ళీ చెప్పు.
ఏ పనైనా చేస్తానండి.
అది కాదు, చిచి పశువ చంపి చుట్టుగా అనిపిస్తాను. మొదలు చెప్పు.
తమరు చాలా గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఏడుస్తూ చెప్తావు ఎందుకు? నవ్వుతూ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఎందుకు వచ్చావు?
బుద్ధి తక్కువ వచ్చాను. మీరొద్దు, మీ డబ్బు వద్దు.
అయ్యా నమస్కారం అయ్యా.
ఎరా, వీడు ఆ చెట్టు పక్షి కదూ?
అవును బాబు.
మరి ఈ తోటలోకి వచ్చాడే?
అయ్యా నేను ఏ చెట్టు పక్షిని కానయ్యా. నిజం చెప్పాలంటే మీ చెట్టు పక్షినేనయ్యా. నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నా, మీరే నన్ను దూరం దూరంగా ఉంచుతున్నారయ్యా. అందుకే దూరంగా ఉండిపోయానయ్యా. ఓ మంచి మాట చెప్దామని వచ్చానయ్యా.
ఏమిటా మంచి?
మంచి మాట అంటే అయ్యా, అయ్యా ఉద్యోగానికి అమ్మాయిలు కావాలని పేపర్లో వేయించారు కదయ్యా.
అవును.
మీ దగ్గరికి వస్తున్న అమ్మాయిని ఆ రాజేంద్ర గారు దారిలో అడ్డుకొట్టి మంచి అమ్మాయిని తన దగ్గర పెట్టుకొని చెత్త అమ్మాయిని మీ దగ్గర పంపించాడయ్యా.
అలాగా?
అంతేకాదయ్యా, అందులో అందమైన అమ్మాయిని తన మేనేజర్గా ఉంచుకున్నాడయ్యా.
నిజంగానా?
నిజమేనయ్యా.
ఎలా? నా ఉప్పు తింటూ అక్కడ ఏమని జరుగుతుందో తెలుసుకోమంటే తెలుసుకోవా? వెధవా!
అసలు నేను మీ చెట్టు పక్షినేనయ్యా. ఆ పిల్ల ఉండాల్సింది మీ దగ్గరేనయ్యా.
ఇప్పుడు ఆ పిల్ల మన దగ్గరికి ఎలా వస్తుంది?
ఈ త్యాగయ్య ఉండగా ఆ పిల్ల ఎలా వస్తుందని అంటారయ్యా? నేను తీసుకొస్తాను. పాప, ఇక్కడ నీకు ఎంత ఇస్తున్నారు?
ఎంతిస్తే ఏంలే, విషయం ఏమిటో చెప్పు.
అది కాదు పాప, ఇక్కడ నీకు ఇచ్చేదానికంటే అక్కడ నీకు రెట్టింపు ఇప్పిస్తాను.
ఆహా, అయితే ఇలారా. ఆ, ఎవరి దగ్గర పనిపిస్తానన్నారు?
గిరిప్రసాద్ దగ్గర.
గిరిప్రసాదా? ఆయన ఎవరు?
ఆయన ఈ ఊరి జమీందారు.
ఏ ఊరు జమీందారా? ఈ ఊరికి రాజేంద్ర బాబు గారేగా జమీందారు.
నా బొంద, ఆయన జమీందారు.
ఓహో, అయితే ఈయన పెద్ద జమీందారా, ఆయన పెద్ద జమీందారా?
పేరుకి మాత్రం ఈయనే జమీందారు, అసలు పెద్ద జమీందారు ఆయనే.
ఆ, అసలు ఈ సంగతి నాకెందుకు ముందే చెప్పలేదు? ఆయన దగ్గర నాకు పనిప్పిస్తానంటావు, జీతం రెట్టింపిప్పిస్తానంటావు.
అవును. అవును.
ఎప్పుడు చేరొచ్చు?
ఇప్పుడు వస్తే ఇప్పుడు చేరొచ్చు.
అయితే పదా.
పదండి.
పట్టుకోండి.
పారిపోతా, నన్ను వదిలేయండి.
ఏరా గిరిప్రసాద్ జమీందారా?
కాదు బాబు,
నాకంటే పెద్ద జమీందారా?
వాడు అసలు జమీందారే కాదు బాబు, బుద్ధి తక్కువ.
మరెందుకు కూశావు? రై, నా దగ్గర పనిచేసే అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళడానికి నీకు ఎన్ని వేల గుండెలరా?
తప్పైంది బాబు, నన్ను వదిలేస్తే నేను పారిపోతాను.
రై, వీడికి ఒక పక్క మీసం తీసిన బుద్ధి రాలేదు, సగం గుండు గీయించండి.
వద్దు బాబు.
ఏమిటి వాడు పిలవడం, నువ్వు వెళ్ళడానికి సిద్ధపడడం, ఎంత ధైర్యమే నీకు?
వెళ్ళక ఏం చేయమంటారు? నీకోసమని మీ అమ్మగారు నన్ను పనిలో పెట్టుకున్నారు. ఏం చేయాలని అడిగితే నాకేం సంబంధం లేదు అంటారు. చేదరించుకుంటారు, అసహించుకుంటారు, పొమ్మంటారు. అలాంటప్పుడు నేను ఇక్కడుండేం చేయాలి? అందుకే అక్కడికి వెళ్తున్నాను.
వెళ్ళడానికి వీల్లేదు. వాడికి నాకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది.
దానికి నేనేం చేయాలి?
వెళ్ళొద్దని చెప్పానుగా.
ఇక్కడుంటే ఏం చేయమంటారు?
పని.
ఏం పనో మీరే చెప్పాలిగా.
ఈ రోజు నుంచి నువ్వు మేనేజర్వి, అన్ని పనులు నువ్వే చూసుకోవాలి.
ఏమిటండి ఈ అవతారం?
నీ బోడి స్వరాలు విన్నందుకు నాకు సగం బోడి గుండయిందే.
నేనే గనక పరమ ప్రతివ్రతనైతే మీకు గుండు గీయించిన వాడి గుండు బ్రద్దలగుగాక.
శాపాలు పెట్టగే.
భగవంతుడా, ఈ ప్రాపాన్ని నేను భరించలేను. ఇప్పుడే ప్రాణత్యాగం చేసుకుంటాను.
నువ్వేం త్యాగం చేయనక్కర్లేదు, నాతో రా చెప్తాను. కూర్చో.
ఏమిటండి,
ఏమీ లేదు, రాజేంద్ర బాబు దగ్గర ఉన్న అమ్మాయిని గిరిప్రసాద్ దగ్గరికి తీసుకెళ్ళటానికి వెళ్తే నాకు ఈ పని జరిగింది. రాజేంద్ర బాబు మీద కత్తి కట్టాలంటే గిరిప్రసాద్కి అమ్మాయిని అప్పచెప్పాలి.
దానికి నన్నేం చేయమంటారు?
ఏమీ లేదు, ఆ అమ్మాయి బదులు నువ్వు ఆ ఉద్యోగంలో చేరాలి.
నేనా?
ఈ భర్త పరువు కోసం ఈ మాత్రం త్యాగం చేయలేవా భూదేవి?
చేస్తాను. భర్త ప్రాణాల కోసం యముడి దగ్గరకు వెళ్ళింది సావిత్రి. కురూపి అయిన భర్తను ద్రక్కించుకోవడం కోసం వేశ్యాగృహానికి వెళ్ళింది సుమతి. భర్త ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం బట్టలు లేకుండా త్రిమూర్తులకు భోజనం పెట్టింది అనసూయ. ప్రాతివత్యమే నా పరమ లక్ష్యం. మీ ఇష్టమే నా ఇష్టం.
ఉదయం లేచి దగ్గర నుంచి నా పనులన్నీ నువ్వే చూస్తుండాలి. చూస్తావా?
అపచారం అపచారం.
అపచారం లేదు, ఉప్పుచారం లేదు, లే.
దుర్మార్గుడా, ప్రతివ్రత మీద చేయి చేస్తావా?
నీ పాతివత్యం తగలడింది. తైతేమంటూ ఉద్యోగం కోసం మగాడి దగ్గరికి వచ్చినప్పుడు లేదు నీ పాతివత్యం.
పవిత్ర భారతదేశంలో స్త్రీలు పురుషులు సమానమని దేశమంతటా ఘోషిస్తుంటే ఒక ఆడది ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే హీనంగా, హేయంగా, నీచంగా ప్రవర్తించిన నిన్ను భగవంతుడు కూడా క్షమించడు. నేనే పరమ ప్రతివ్రతనైతే ఇప్పుడే ఇక్కడే నీ తల మూడు మృక్కలైపోతుంది.
ఏమిట్రా ఇది?
అయ్యా, లోపల అది శపించి ఉంటుంది.
నాదా నాదా, ఈ కీచకుణ్ణి వధించడానికి భీముడిలాగా వ్రండి వ్రండి.
ఏంటి అది?
నాదా, వదలు వదలు నాదా,
వస్తున్నా. వదలండియ్యా, వదలండియ్యా,
దుర్మార్గుడా వదలు.
పారిపోవే.
ఏమిటా ఇది? నాదంటుంది. ఎవరిని?
అది మా ఆవిడండి.
మీ ఆవిడ? మరి దాన్ని తీసుకొస్తాన్నావు?
ఆ పిల్లను తీసుకురావాలని వెళ్తే ఆ రాజేంద్ర బాబు సగం గుండు కొట్టి పంపించాడయ్యా. నేను అన్నమాట తప్పితే మీరు అన్నమాట తప్పుతారని మా ఆవిడని తీసుకొచ్చానయ్యా.
రే సుబ్బులు, ఈ వెతలకి మిగిలిన సగం గుండు కూడా కొట్టించు.
వద్దు బాబు. భూదేవి,
ఏమిటండి ఈ ఘోరం?
ఇది తప్ప మొత్తం పోయిందే.
మీకు జరిగిన ఈ ఘోరాన్ని ఈ కళ్ళతో నేను చూడలేనండి. అందుకే ఆత్మత్యాగం చేసుకుంటున్నాను. జై అగ్నిద్రేవా.
ఆగు, వద్దు, వద్దే, వద్దు.
నన్ను త్రాకకండి. పరులు త్రాకిన ఈ శరీరాన్ని మీరు త్రాకొద్దు. నేనే గనక పతివ్రతనైతే ఆ అగ్నిదేవుడు తీసుకొచ్చి మీకు అప్పగిస్తాడు. జై అగ్నిదేవా, జై అగ్నిదేవా.
ఆగవే, అగ్నిదేవుడు లేడు, నీ తలకాయ లేడు.
ఏమండి, నా కళ్ళతో మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నానండి. భగవంతుడే ఉంటే నేనే పతివ్రతనైతే మిమ్మల్ని ఇలా అవమానపరిచి ఆనందిస్తున్నా ఈ ఊరు ఊరంతా మంటల్లో పడి త్రగలడిపోవాలి.
మంటలు తగలడిపోతున్నాయి. అయ్యయ్యో త్యాగయ్య గారు, మంటలు మంటలు, రండి, తగలడిపోతున్నాయి, రండి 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 చూడండి. రే పుల్లయ్య, ఎల్లయ్య, రండి రండి
రండి. భూదేవి, శాపం పెట్టకే, ఆ శాపాలన్నీ మనకే తగులుతున్నాయే. ఇది శాపాలతో అయ్యే పని కాదు, మన తెలివితేటలు ఉపయోగించాలి. వాడు నన్ను అవమానించాడు, వీడు నిన్ను అవమానించాడు. అందుచేత ఇద్దరి మీద మనం పగ తీర్చుకోవాలి. నేను వాడి దగ్గర చేరి వీడి గురించి, వీడి దగ్గర చేరి వాడి గురించి చెప్పి రెచ్చగొట్టి ఇద్దరిని లేకుండా చేస్తాను.
నేనే పరమ ప్రతివ్రతనైతే
అయ్యో భూదేవి, శాపాలు పెట్టకే, శాపాలు పెట్టకే.
అయితే అలనాటి ద్రౌపదిలా ఇదే నా ప్రతిజ్ఞ. మీరు వాళ్ళిద్దరి మీద పగ సాధించే వరకు నా సిగ మృడి వేయ.
ఎవరక్కడ?
ఎవరు లేరండి.
ఎవరూ లేరా? ఆవిడ ఎక్కడికి వెళుతున్నారు వెళ్ళి కనుక్కుని రండి.
అమ్మా, అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదు.
నిజమే రోయ్.
అవును రోయ్. అయ్యా అయ్యా అయ్యా, వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు.
ఆమె చెప్పింది మీకు, నాకు కాదు. అవునా? అవునా?
అవునయ్యా.
తెలిసి మరి మాకెందుకు చెప్పారు? పశువుల్లారా, ఈ ఇంటి నుండి ఆడవాళ్ళెవరూ ఒంటరిగా బయటికి వెళ్ళకూడదని చెప్పండి.
అలాగే.
వెళ్ళండి.
అమ్మా, ఈ ఇంటి ఆడవాళ్ళు ఒంటరిగా బయటికి వెళ్ళరు.
నేను ఈ ఇంటి ఆడదాన్ని కాదు.
రే రే రే, మీరు ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. మీతో పాటు మా బంట్లు కూడా వస్తారు.
బంట్లు కూడా వస్తే మేము వెళ్ళాం, వస్తే మీరు రండి.
మేమా గుడిక? మేం దేవుడి దగ్గరకు వెళ్ళాం, దేవుడే మా ఇంటికి వస్తాడు.
చూడండి, దేవుడి దగ్గరికి మనిషే వెళ్ళాలి, అప్పుడే దేవుడు గొప్పవాడు. దేవుడు మనిషి దగ్గరికి వస్తే దేవుడు చిన్నవాడు. దేవుణ్ణి చిన్నవాడుగా చూసేవాడు పరమ మూర్ఖుడు.
మిమ్మల్ని
కాదయ్యా, మిమ్మల్ని.
అంటే మేము వెళ్ళకపోతే మూర్ఖుల కింద లెక్క. అయితే వెళ్తాం.
మరి మేము?
వద్దు, ఇద్దరు మూర్ఖులు.
నిన్నే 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 నిన్నే.
నిన్నే నిన్నే నిన్నే.
ఎవరో రాజేంద్ర బాబా. నమస్కారం బాబు, నమస్కారం నమస్కారం.
ఏం తాత, నువ్వింకా బతికే ఉన్నావా?
ఆ
నువ్వింకా బతికే ఉన్నావా?
ఏటి బాబు అంటున్నారు?
ఏం లేదు, ఈ మధ్య నువ్వు కనిపించలేదు కదా, చచ్చిపోయావేమో అనుకున్నాను.
మంచి పని చేశారు బాబు.
ఏమిటి?
చక్కని పిల్ల సీతాదేవిలో ఉంది బాబు. పెళ్లికి మా ముసలాళ్ళ పిల్లలేదేంటి బాబు? పుట్టబోయే బిడ్డకు మాత్రం మీ తాతగారి పేరు ఖచ్చితంగా పెట్టాల్సిందే.
ఒరేయ్, ఎందుకో తెలియడం లేదురా. రెండు రోజుల నుంచి ఈ అమ్మాయిని చూస్తుంటే నా మనసంతా ఏదో అయిపోతుందిరా.
మాకు ఏదో అయిపోతుందయ్యా.
పశువుల్లారా, నాకేదో అవుతుందిరా అంటే మీకు ఏదో అవుతుందా? చంపి చుట్టుకెళ్ళడేస్తారు పశువుల్లారా. ఒరే, ఇప్పుడు ఈ అమ్మాయిని ఇంట్లో ఉంచుకున్నావా పంపించేద్దామా? చెప్పండిరా, చెప్పండి.
మీరు ఉంచుకుందామంటే ఉంచుకుందామయ్యా, పంపించేద్దామంటే పంపించేద్దామయ్యా.
అయితే ఉంచుకుందాం.
అలాగే అయ్యా,
ఆ అమ్మాయి ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం. ఏం చేసుకుందాం?
పెళ్లి చేసుకుందాం.
పశువుల్లారా, పెళ్లి చేసుకుందామంటారా? మనమంతా పాండవులు, ఆవిడ ద్రౌపద. చంపి చుట్టుకెళ్ళాడదీస్తాను. ఒరే, పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలరా?
అయ్యా, ప్రేమించాలయ్యా.
ప్రేమించాలంటే ఏం చేయాలరా?
ప్రసన్నం చేసుకోవాలయ్యా.
ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలరా?
దగ్గర అవ్వాలయ్యా.
దగ్గరవ్వాలంటే ఏం చేయాలరా?
అవి వేయటం అవన్నీ చేసేయాలయ్యా.
ఆవిడికి ఏమిష్టం రా?
ఆడదానికి పువ్వులు చీరలు ఇట్టమయ్యా.
మరి చీరలా?
అమ్మగారి చీరలు ఉన్నాయి కదండి, అయ్యో నాకు కట్టుకొచ్చేద్దామయ్యా.
ఇప్పుడు చీరలొద్దు.